Pawan Kalyan సినిమాల కోసం ఎదురు చూడడమే మానేశారు ఫ్యాన్స్. వచ్చినప్పుడు వస్తాయిలే, అప్పటి వరకు రీ రిలీజ్లతో సర్దుకుపోదాం అంటున్నారు. హరిహర వీరమల్లు కొత్త షెడ్యూల్ మొదలైంది ఇప్పుడు. పవన్ కూడా ఇందులో పాల్గొంటున్నారు. ఈ రెండు రోజుల షూటింగ్తో సినిమా అంతా పూర్తయిపోతుంది. త్వరలోనే ట్రైలర్ అప్డేట్ ఇస్తామని చెప్పారు నిర్మాతలు. మే తొమ్మిదిన విడుదల చేస్తామంటూ నిర్మాతలు అనుకుంటే సరిపోదు, పవన్ కూడా అనుకోవాలి కదా. ఆయనున్న బిజీకి అనుకోలేదు. దాంతో మరోసారి వాయిదా తప్పలేదు. నెక్స్ట్ షెడ్యూల్లో పవర్ స్టార్ పూర్తి చేసి వీలైనంత త్వరగా సినిమా విడుదల చేయాలని చూస్తున్నారు దర్శక నిర్మాతలు. మరోవైపు ఫ్యాన్స్ కలలు కంటున్న ఓజీకి మాత్రం ఇంకా టైం పట్టేలా ఉంది. ఓజీ షూటింగ్ చాలా వరకు పూర్తయిందని అనుకుంటున్నారంతా. కానీ తాజాగా ఇమ్రాన్ హష్మి ఇచ్చిన అప్డేట్తో పవన్ ఫ్యాన్స్ కళ్ళు బయర్లు గమ్మేస్తాయి. ఇప్పటి వరకు పవన్తో కాంబినేషన్ సీన్స్ షూటే చేయలేదని చెప్పారు ఈ నటుడు. మరో రెండు మూడు నెలల్లో షూట్ చేస్తామంటున్నారు ఈయన. ఈ లెక్కన ఓజీ ఇప్పట్లో రానట్లే. పోనీలే ఓజీ రాకపోయినా వీరమల్లు వస్తే అదే పదివేలు అంటున్నారు ఫ్యాన్స్.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.